Welcome back to my channel mehan jewellary collections అండి. అందరికీ కూడా హ్యాండ్ అయిన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చండి. అండ్ టుడే వచ్చేటప్పటికి మీరు యాజ్ యూజువల్గా క్లియరెన్స్ సేల్ అనుకోండి అండ్ మంచి 15K special offers అనుకోండి. సో చాలా అంటే చాలా మంచి ప్రైస్కి అయితే కలెక్షన్ పోస్ట్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు వాచ్ చేయండి. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో ఫ్రెండ్స్, అండ్ లాస్ట్ 3 వీడియోస్కి అండ్ ఈ వీడియోకి నెక్స్ట్ వీడియోలో గివ్ అవే అయితే రివీల్ చేస్తానండి. సో డైలీ రివీల్ చేయకపోయినా కూడా ఒక చిన్న క్లిప్పింగ్ ద్వారా గివ్ అవే అయితే రివీల్ చేస్తాను. అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదండి. సో సింగిల్ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. ఒకే షిప్పింగ్లో మీరు మ్యాక్స్ బిట్వీన్ 5 పీసెస్ అయినా కూడా తీసుకోవచ్చు. అండ్ ఐటమ్ నెంబర్ 1 అండి. సో ఐటమ్ నెంబర్ 1 కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సో డెఫినెట్గా మీకు 500 అబోవ్ వర్త్ అయినా ఉంటుందండి. అంత మంచి లుక్లో ఉన్నటువంటి షార్ట్ హారము with earrings with back chain. So neck మెజర్ని బట్టి మీకు మినీ లెంత్ షార్ట్ లెంత్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. బ్యాక్ సైడ్ చైన్ మాత్రం మీకు ఇట్లా గోల్డ్ చైన్ వస్తుందండి. రింగ్స్ రింగ్స్ అటాచ్ ఉన్న గోల్డ్ చైన్ అయితే వస్తుంది. మీకు హారం విత్ ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికి మంచి మ్యాట్ ఫినిషింగ్లో అయితే వస్తుంది. మంచి 15K special offer price కింద పెట్టేస్తున్నానండి. మంచి క్లియరెన్స్ సేల్ ప్రైస్ కూడా అనుకోవచ్చు మీరు. So item number 1 399 plus shipping. ఓవరాల్గా వీడియో మొత్తంలో మీకు మేజర్ ఇష్యూస్ అయితే ఎవ్వరికి కూడా రీచ్ అవ్వదండి. If in case ఏదైనా ఇష్యూస్ ఉంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉంటుందనే ఆర్డర్ ప్లేస్ చేయండి. So item number 1 399 plus shipping. మీకు సెట్ కూడా స్టిఫ్గా ఏముండదండి, మంచి ఫ్లెక్సిబుల్ అయితే ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ లుక్ అయితే ఇలా ఉంటుంది. పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. మీకు హ్యాంగింగ్లో కూడా మంచిగా ఇట్లా బీడ్ హ్యాంగింగ్ ఇచ్చేసారు. అండ్ లాకెట్ లుక్ అయితే ఇలా వస్తుంది. అండ్ మీకు కంటిన్యూషన్ ప్లెయిన్ కాకుండా ఇట్లా ఒక డిజైన్తో వస్తుందండి. రిమైన్ వచ్చేటప్పటికి మనకి హారం లుక్స్ ఎలా వస్తుందో సో అలానే వస్తుంది. సో మీకు సైడ్ బై సైడ్ హారం కంటిన్యూషన్ కూడా బ్రాడ్గా ఉందండి, చిన్నగా అయితే ఏం లేదు, బ్రాడ్గా ఉంది. ఉన్న సెట్స్ మొత్తం నంబరింగ్ వేసి చూపిస్తాను. అన్నీ సింగిల్సేనండి. సో ఉన్నాయి మొత్తం నంబరింగ్ వేసి చూపిస్తాను. డిజైన్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది, ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కూడా. Item number 2. So మీరు with number with price screenshot పెడితే ఫాస్ట్గా అవైలబిలిటీ చెప్పడానికి అవుతుందండి. మేబీ ఎక్కడన్నా కొద్దిగా స్టోన్స్ అనేవి కొద్దిగా బ్లాక్ షేడ్ రావడం కానీ అట్లా ఏమన్నా ఉంటే ఉండిండొచ్చు. బట్ అన్నీ సింగిల్ పీసెసే కాబట్టి క్లియర్గా చూపిస్తున్నాను, మీరు కూడా క్లియర్గా చూడండి. Item number 2 399 plus shipping. Earring look అయితే ఇలా వచ్చేస్తుంది. రెడ్ మ్యాట్ అయితే కాదండి, మంచి మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. పీసెస్ అన్నీ కూడా మంచి ఫ్లెక్సిబుల్ ఉంది. So item number 2.
బ్యాక్ సైడ్ చైన్స్ మాత్రం ఇట్లా గోల్డ్ లుక్లో వచ్చేసి రింగ్స్ రింగ్స్గా వస్తుంది. అండ్ ఐటమ్ నెంబర్ 3 అండి. ఒకవేళ మీకు డిజైన్ సేమ్గా ఉన్న హ్యాంగింగ్ మారచ్చు, బట్ ఒకవేళ సేమ్ అయినా సరే ఉన్నవి మొత్తం నెంబరింగ్స్ వేసి చూపిస్తున్నాను కాబట్టి క్లియర్గా ఉంటుంది. So item number 3, 399 plus shipping. Item number 4, 399 plus shipping. ఏ డిజైన్ కా డిజైనే చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. సో కావాలి అంటే ఫాస్ట్గా అవైలబిలిటీ చెక్ చేయించుకొని పేమెంట్స్ అయితే వేసేసేయండి. ఎందుకోసము అంటే అన్నీ సింగిల్ పీసెస్ అండి. మీకు మంచి 15K special offer అన్నట్లే అనమాట. డెఫినెట్గా మనమైనా సరే ఈ ఐటమ్ 450 వరకు అయినా సేల్ చేయాలండి. అలా సేల్ చేస్తేనే మనకు ఒక మంచి మార్జిన్ వస్తుంది. బట్ ఏంటి అంటే ఆఫర్ ప్రొవైడ్ చేయాలి అనే ఇంటెన్షన్తో ఈ ప్రైజెస్ పెట్టడమే. So locket look, design look చాలా క్లియర్గా ఉంది చూడండి. సో ఐటమ్ నెంబర్ 4కి ఇట్లా మ్యాట్ లింక్లు అయితే ఇచ్చేసారండి బ్యాక్ సైడు. సో లింక్స్ అనేవి మ్యాట్ రావచ్చు, గోల్డ్ రావచ్చు, కట్స్గా వస్తుందండి. రింగ్ అనేది కట్ చైన్ లాగా వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ చైన్ అనేది గోల్డ్ రావచ్చు, మ్యాట్ రావచ్చు. And item number 5, item number 5 కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Only 399 plus shipping. ప్రతి సెట్ కూడా మీ నెక్ మెజర్ని బట్టి షార్టా మినీనా అని ఉంటుంది. సో మీకు వీడియోలో కొద్దిగా బ్లర్ అనిపించినా కూడా రియల్గా ఐటమ్ లుక్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేసింది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఏ సెట్ అయినా పిక్ చేసుకోండి. Only 399 plus shipping. Item number 6, item number 6 కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సో మీకు హారం కంటిన్యూషన్ అయితే హారం లుక్ కానీ డిజైన్ కానీ ఇలా వస్తుంది. ఇక్కడ మాత్రం ఒక స్టోన్ కొంచెం కనిపిస్తుంది, కొంచెం డిఫరెంట్ డమ్ అయినట్టుగా. ఇక్కడ మీకు కూడా క్లియర్గా చూపిస్తున్నాను కాబట్టి మీకు కూడా క్లియర్ ఉంటుందండి. మేబీ నేను చెప్పలేకపోయినా కూడా మీరు ఒకసారి క్లియర్గా వాచ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. Only 399 plus shipping. ఏ సెట్కి ఆ సెట్ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చెప్పాను కదా, మనమైనా సరే 450 అయినా సేల్ చేయాలి. సో 15K special offer ప్రైజెస్గా మంచి క్లియరెన్స్ సేల్ ప్రైస్ ఇద్దాము అని చెప్పేసి ఈ ప్రైజెస్ పెట్టేయడమేనండి. ఈ ఐటమ్ నెంబర్ 6కి మాత్రం బ్యాక్ సైడ్ పుషర్స్ వచ్చేటప్పటికి ఒక పుషర్ చిన్నగా ఉంది, క్లియర్ కదండి. సో బ్యాక్ సైడ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. ఇయర్కి అయితే సరిపోతుంది. ఆర్ మీరు ఒకసారి క్లియర్గా చూసుకొని ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి.
బ్యాక్ సైడ్ చైన్ లింక్స్ మాత్రం కొన్నిటికి గోల్డ్, కొన్నిటికి కొంచెం బ్రైట్లో ఉన్న మ్యాట్ లాగా వచ్చిందండి. సో బ్యాక్ సైడ్ చైన్స్ అనేది మీకు ఇట్లానే కట్ చైన్స్ వస్తుంది. మ్యాట్ రావచ్చు, గోల్డ్ రావచ్చు, అండ్ మ్యాట్లో కూడా కొద్దిగా బ్రైట్ లుక్ అయితే రావచ్చు. అండ్ ఐటమ్ నెంబర్ 7 అండి. Item number 7 399 plus shipping, 399 plus shipping. ప్రతి డిజైన్ కూడా చాలా చాలా బాగుందండి. ఇందులో ఒక స్టోన్ బ్లాక్ లుక్ కనిపిస్తుంది, క్లియర్ కదా. సో లాంగ్ బై అంతా అర్థం అవ్వకపోవచ్చు, లేదు మీ దగ్గర ఏదన్నా పాలిష్ లిక్విడ్ లాగా ఏదన్నా నెయిల్ పాలిష్ గ్లిటర్ సంథింగ్ ఏదన్నా ఉన్న చిన్న డ్రాప్ మీరు వేసేసుకున్నా అంత క్లియర్గా కనిపించదు. సో డిజైన్ కూడా క్లియర్ అనే అనుకుంటున్నాను. మ్యాక్స్ ఈ సెట్లో ఇక్కడ డిజైన్స్లో మనకి స్టోన్స్ అన్నీ కూడా లోపలికి డమ్ అయ్యి వచ్చిందండి, డిజైనే అలా వచ్చిందనమాట. ఒకటికి రెండు సార్లు క్లియర్గా చూసుకోండి. సో ఓవరాల్గా పీస్ మాత్రం చాలా చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఏ చిన్న చిన్న కంప్లైంట్స్ ఉన్నా కూడా చాలా చాలా మంచి ప్రైస్. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. Item number 7 399 plus shipping. And item number 8, item number 8 399 plus shipping. ఇట్లా మీరు లాంగ్లో with number with price screenshot పెట్టేసేయండి. And item number 9 399 plus shipping, 399 plus shipping. A piece అయినా సరే చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. సో మంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాను, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. యాజ్ యూజువల్గా నేను స్టార్టింగ్ ఒక 2-3 సెట్స్కి చెప్పలేదు కదండి. సో బ్యాక్ చైన్ అనేది గోల్డ్ రావచ్చు, మ్యాట్ రావచ్చు, మ్యాట్లో కూడా కొద్దిగా బ్రైట్ లుక్ లాగా రావచ్చు, ఓన్లీ లింక్స్ అనమాట. సో హారం లుక్ అయితే మాత్రం మంచి మ్యాట్ ఫినిషింగ్లో అయితే వచ్చేస్తుంది మీకు. మంచి హైలైటెడ్గా ఉందండి ఏ పీస్ అయినా సరే. ఎందుకోసం అంటే జస్ట్ ప్లెయిన్ లాగా కాకుండా మనకి లాకెట్ కంటిన్యూషన్లో ఇలా ఏదో ఒక డిజైన్ ఇచ్చారు, హ్యాంగింగ్లో బీడ్స్ ఇచ్చారు. సో ఓవరాల్గా లుక్ బై అయితే మాత్రం మంచి పార్టీ వేర్ పీస్ లానే అనిపిస్తుంది. నెక్ మెజర్ని బట్టి షార్టా మినీనా అనేది డిపెండ్ అయి ఉంటుంది. అప్పటికే కొద్దిగా డిఫరెంట్గా కనిపిస్తుంది వీడియో. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 10 అండి. Item number 10 399 plus shipping.
ఇక్కడ ఒకటి రెండు స్టోన్స్ మాత్రం మ్యాక్స్ కొంచెం డీప్గా అబ్జర్వ్ చేస్తే కొద్దిగా లుక్ వైజ్డ్ బ్రైట్ అండ్ షైన్గా ఉందండి. సో ఇక్కడ ఒక చోట కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక చోట. అండ్ మనకి లాకెట్లో కూడా బాగా డీప్గా అబ్జర్వ్ చేస్తే స్టోన్స్ అన్నీ కూడా మనకి డిజైన్ వైజ్ లోపలికి ఉందండి. కొంచెం ఒక చోట గోల్డ్ ప్లేటెడ్ అయితే స్టిక్ అయింది. సో ఓవరాల్గా ఈ కంప్లైంట్స్ అన్నీ కూడా మనం బాగా జూమ్గా చూస్తేనే తెలుస్తుంది. సో లాంగ్ బై అయితే అర్థం అవ్వదండి. సో ఇష్యూస్ అయితే ఉంటుంది అని ఆర్డర్ ప్లేస్ చేయండి, ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో చాలా మంచి స్పెషల్ ఆఫర్ చెప్పాను కదండి, ఈవెన్ మనం 450కైనా సేల్ చేయాలి. సో 15K special ఆఫర్గా అండ్ యాజ్ యూజువల్గా మనం ఏంటి అంటే ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ అంత జూమ్ అండ్ అంత క్లియర్గా మనం చెక్ చేయడానికి అవ్వదు కాబట్టి వీడియో పోస్ట్ చేస్తూనే ఇట్లా ఒక రిక్వెస్ట్ నోట్ అయితే పాస్ చేస్తాము. సో మ్యాక్సిమం అయితే ఇష్యూస్ ఎవరికి కూడా రీచ్ అవ్వదు మేజర్గా. Item number 10, 399 plus shipping. మీకు ఈ ఐటమ్కి ఇచ్చిన బ్యాక్ చైన్ నచ్చలేదు అంటే మీరు విడిగా బ్యాక్ సైడ్ చైన్ తీసుకొని అటాచ్ చేసేసుకోవచ్చండి. మ్యాక్సిమం చైన్స్ అన్నీ కూడా కొద్దిగా బ్రైట్ లుక్ అయితే వచ్చింది. బట్ ఓవరాల్గా డిజైన్స్ అన్నీ కూడా దేనికదే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫైనల్ పీస్ అండి, ఇంకా డిజైన్స్ అయితే అయిపోయింది. సో ఓవరాల్గా 11 డిజైన్స్ వచ్చింది. ఈ డిజైన్ మనం ఎందుకు 370 పెట్టామనేది నేను క్లియర్గా చెప్తాను, వాయిస్ అయితే స్కిప్ చేయొద్దు. సో మోడల్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది, మోడల్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఇందులో ఏంటి అంటే మనకి ఇయర్ రింగ్లో స్టడ్ కాకుండా కింద హ్యాంగింగ్ రెండు సేమ్ టు సేమ్ ఉన్నాయండి. కింద హ్యాంగింగ్ సేమ్ టు సేమ్ ఉంది డిజైను. ఇక్కడ స్టడ్ లాగా చిన్న మనకి పైన స్టడ్ లాగా ఒక చిన్న డిజైన్ ఇచ్చారు చూసారా, ఆ డిజైన్ మారిందండి. సో పైన స్టడ్ని అబ్జర్వ్ చేయండి, మీకు తెలుస్తుంది. సో ఆ స్టడ్లో డిజైన్ మారింది. మీకు ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇదిగోండి లాంగ్ బై చూపిస్తున్నాను, జూమ్ బై కూడా చూపిస్తున్నాను. క్లియర్ కదా? ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఓన్లీ 370 రూపీస్ అండి, ఓన్లీ 370 ప్లస్ షిప్పింగ్. ఇంకా మీకు below cost to cost sale price అన్నట్లేనండి, లేదు very nearly cost to cost sale అన్నట్లే ఈ ప్రైస్ మాత్రం. క్లియర్గా హ్యాండ్లో పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి. మీకు బాక్స్లో క్లియర్గా చూపించాను అండ్ హ్యాండ్లో కూడా చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ పుషర్ బ్యాక్ వస్తుంది. పుషర్ కూడా చూడండి, ఒక పుషర్ లాంగ్ ఉంది, ఒక పుషర్ కాస్త షార్ట్గా అయితే ఉంది.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి beautiful mini set with earrings with back chain అండి. సో మనకి హాఫ్ నాను హాఫ్ లింక్స్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి లాకెట్లో ఇలా ఫుల్ ఆఫ్ స్టోన్ అయితే వస్తుంది. సో ఇది యాజ్ యూజువల్గా స్టాక్ క్లియర్ ఐటమ్ అండి. సో మీకు ఎక్కడన్నా కొద్దిగా ప్లేటింగ్ అనేది కొంచెం రిమూవ్ అయినట్టు ఎక్కడన్నా అనిపిస్తే అనిపించవచ్చు, లేదు ఎక్కువ రోజుల నుంచి కవర్స్లో ఉంది కాబట్టి మేబీ లుక్ బై కొద్దిగా డిఫరెంట్ అనిపించవచ్చు అండి. సో లాస్ట్ టైం స్టాక్ మొత్తం సోల్డ్ అయిపోయిందండి. ఇంకొంచెం స్టాక్ ఉంటే చూడండి, చాలా రిక్వైర్మెంట్ ఉంది అని చెప్తే కొంచెం పీసెస్ అయితే మనకు పంపించారు. సో స్టాక్ క్లియర్ ప్రైస్ అనమాట ఇది. ఓన్లీ 299 ప్లస్ షిప్పింగ్ అండి. ఇందులో ఈవెన్ ఇయర్ రింగ్స్ అయినా సరే మనం పెట్టిన ప్రైస్ అంత ఉంటుంది డెఫినెట్గా. సో ఇయర్ రింగ్స్ లుక్ అయితే ఇది చూడండి, ఫుల్ ఆఫ్ స్టోన్ అయితే వస్తుంది మీకు. బ్యాక్ సైడ్ మూమెంట్ ఉండదు కానీ ఇలా సైడ్ మూమెంట్ అయితే ఉంటుంది. సో 3 ఫింగర్స్ ఫుల్ఫిల్గా ఉంది. చాలా మంచి పార్టీ వేర్ లుక్ అయితే ఉంటుందండి. సో నెక్ మెజర్ని బట్టి చౌకరా మినీనా అనేది ఉంటుంది. హెల్దీ నెక్ ఉంటే విడిగా లింక్స్ అయినా బై చేసి యాడ్ చేసుకోండి, మీకు లెంత్ అనేది పెరుగుతుంది. సో చూడండి, మొత్తం అంతా ఫుల్ ఆఫ్ స్టోన్ వచ్చేసిందండి. మీకు ఈ పీస్ అనేది స్టిఫ్గా ఏముండదు, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. రిమైన్ సైడ్ బై సైడ్ నాను అండ్ రింగ్స్ అయితే వస్తుందండి. సో సైడ్ హుక్తో ఇలా ఉంటుంది. ఎక్సలెంట్ పీస్ అండి. Very very less price, only 299. And next వచ్చేటప్పటికి ఇట్లా 2 లైన్స్లో మనకి నెక్ పీస్ అండి. సో లాస్ట్ టైం చాలా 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 ఫాస్ట్గా సోల్డ్ అయిన ఐటమ్ అనమాట. మనకి 2 డిఫరెంట్ స్టోన్తో ఉందండి. సో డిజైన్ అంతా సేమ్ టు సేమ్ వస్తుంది. సో మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా మంచి మ్యాట్ ఫినిషింగ్లో చైన్ లింక్స్ వస్తుందండి. విత్ థ్రెడ్ కాదండి మనం ఇస్తున్న price, with back chain. So only 439 అండి. ఆల్రెడీ ఆఫర్ ప్రైజే పెట్టాము. So with back chain 439 plus shipping. Actually మనం ఇష్యూస్ ఉంటుంది అని వీడియోలో చెప్పేశాం కదా అని లైట్ తీసుకొని ఐటము ఇష్యూస్ ఉన్నా కూడా పంపించడం అట్లా ఏం జరగదండి. ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ కొంచెం మంచిగా చెకింగ్ చేస్తాము. సో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఉండి అది మనం క్లియర్ చేయడానికి అవ్వకపోతే తప్ప. సో విత్ బ్యాక్ చైన్ అండి. ఏ నెక్ సెట్ అయినా పిక్ చేసుకోండి. ఇది కాంబో 439 కాదండి. Each neck set with earrings with back chain 439 plus shipping.
అండ్ చైన్ మోడల్ తోటి ఈ ఐటము ఒకసారి క్లియర్గా చూపించండి అని చెప్పారండి. సో యాక్చువల్లీ ఏంటంటే మీకు బాల్ అనేది మరీ బిగ్ సైజ్ కాదండి, బాల్ అనేది మీకు బిగ్ సైజ్ కాదు, మీడియం సైజ్లో వచ్చిందండి. చాలా క్లాసీగా ఉంది. మరీ బిగ్ సైజ్ కాకుండా ఇట్లా చిన్న సైజ్ రావడం వల్ల లుక్ వైజ్ చాలా చాలా క్లాసీగా ఉంది. మీకు ఈ స్టోన్ బాల్ అనేది జస్ట్ సింగిల్ కలర్ అన్నట్లు కాదండి, 3 కలర్స్తోని వస్తుంది. వైట్, గ్రీను, పింక్ 3 కలర్స్తోని వస్తుంది. బాల్ కూడా మీకు మూమెంట్ ఉంటుంది. మూమెంట్ మీన్స్ ఇట్లాంటి సింగిల్స్ మీ దగ్గర ఏదైనా చైన్స్ ఉన్నా మీరు మార్చుకోవచ్చు. ఓవరాల్గా లెంత్ అయితే మాత్రం మీకు డెఫినెట్గా 18 ఇంచెస్ ఉంటుందండి. హుక్ వైజ్ ఇలా ఎస్ హుక్ అయితే వస్తుంది. పీస్ వైజ్ చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. క్లియర్ కదా, చాలా ఎక్సలెంట్గా ఉంది ఐటము. ఓన్లీ 95 రూపీస్ అండి. కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. 95 plus shipping. And next వచ్చేటప్పటికి పార్టీ వేర్ బుట్టాస్ లుక్లో ఉంటుందండి. మీకు మీడియం సైజు ఉన్నా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్ అయితే మాత్రం. చూడండి, స్టోన్స్లో కూడా మీకు చిన్న చిన్న సీజెడ్ స్టోన్సే కాకుండా ఇట్లా బిగ్ స్టోన్ అండి, కెంపు స్టోన్ లుక్ లాగా ఇట్లా బిగ్ స్టోన్ కూడా వస్తుంది. మీకు స్మాల్ సైజ్ అయితే కాదండి, అప్ టు బిగ్ సైజ్ అన్నట్లు చాలా బాగుంది. ఫ్రంట్ మొత్తం ఇట్లా బిగ్ స్టోన్ కెంపు ఫ్లవర్ లాగా వస్తుంది. ఫ్రంట్ అంతా మీకు ఇట్లా స్టోన్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇట్లా ప్లెయిన్ వస్తుందండి. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్ వస్తుంది. మంచి పార్టీ వేర్ లుక్ లాగా అనిపిస్తుంది. అండ్ బుట్ట కిందన ఇట్లా పాల్ కూడా వస్తుంది. బుట్ట కిందన ఇట్లా పాల్ కూడా వస్తుంది. నిన్న యాక్చువల్లీ ఇదే ప్రైస్ కదా పెట్టాము, 149 ప్లస్ షిప్పింగ్ అండి. 149 plus shipping. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఈ ఐటమ్ కూడా స్టాక్ అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ చంద్రహారం అండి. సో చంద్రహారం మన దగ్గర మాత్రం చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. లాస్ట్ 15K స్పెషల్స్లో లాంగ్ చూపించాను. మంచి ఆఫర్ ప్రైస్లో పెట్టాలి, ఇంకొక 15K special video చేయాలి అన్నట్లు షార్ట్ కూడా వచ్చేసిందండి స్టాక్ అయితే. సో లాకెట్స్ అన్నీ కూడా మీకు మంచి బిగ్ సైజ్ అన్నట్లే ఉంటుందండి. బట్ ప్యాటర్న్స్ మారుతుంది, ఇదే ప్యాటర్న్ అయితే రాదు. మీకు ఏ ప్యాటర్న్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. చైన్ కూడా చాలా సన్నగా వస్తుందండి. చైన్ కూడా చాలా సన్నగా వస్తుంది. అండ్ చైన్ అంతా కూడా మీకు అక్కడక్కడ ఇట్లా నట్స్ అయితే వస్తుంది. ఓవరాల్గా డెఫినెట్గా 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే ఉంటుంది. హాఫ్ టు 1 ఇంచ్ అయినా ఎక్స్ట్రా కూడా ఉండొచ్చు మీకు. లాకెట్ డిజైన్స్ అనేవి మారుతుంది. ఏ లాకెట్తో అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. అట్లా అని డిజైన్స్ కొంచెం లుక్ ఉండదు అట్లా ఏం అనుకోవద్దండి. ఏ లాకెట్ అయినా సరే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు చంద్రహారము with locket total piece 149 plus shipping అండి. 149 plus shipping. So కావాలి అంటే విత్ ప్రైజ్ స్క్రీన్ షాట్ పెట్టండి. మ్యాక్సిమం విత్ ప్రైజ్ కొంతమంది షేర్ చేస్తున్నారు, కొంతమంది షేర్ చేయట్లేదు. విత్ ప్రైజ్ స్క్రీన్ షాట్ పెట్టండి. ఫాస్ట్గా ఆర్డర్ కన్ఫర్మ్ చేసి నేను టోటల్ పేమెంట్ చెప్పేస్తాను. మీరు ఫాస్ట్గా పే చేసేస్తే ఆర్డర్ అయితే కన్ఫర్మ్ అవుతుంది.
లాకెట్ మంచి గోల్డ్ ఫినిషింగ్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తుందండి. స్టిఫ్గా ఏముండదు, చాలా సన్న చైన్ అయితే వస్తుంది. చాలా క్లాసీగా ఉంటుంది సన్న చైన్ తోటి. ఇలా ఎస్ హుక్ కూడా వస్తుంది మీకు, ఇలా ఎస్ హుక్తోనే వస్తుంది. చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుందండి, చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది. లెంత్ కూడా చెప్పేస్తాను ఒకేసారి మీకు లాస్ట్ హ్యాంగింగ్తో పాటుగా ఎంత ఉంది అనేది. చెప్పాను కదండి 18 ఇంచెస్ అని, మీకు 20 ఇంచెస్ వరకు ఉందండి. 18 to 20 inches between అన్నట్లు. లెంత్ కూడా చాలా highlight, 18 to 20 inches between అన్నట్లు. 149 ప్లస్ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ అండి. 2 లైన్స్లో బ్లాక్ బీడ్ వస్తుంది. సో మీరు ఏదన్నా లాకెట్ పేరప్ చేశారు అంటే లాంగ్ లెంత్లో చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. సో ఓవరాల్గా లెంత్ ఎంత ఉంది అనేది కూడా చూపిస్తాను. 2 లైన్స్లో బ్లాక్ బీడ్ వస్తుందండి. ఇలా ఎస్ హుక్ అయితే వస్తుంది. సైడ్ ఇట్లా మీకు గోల్డ్ బాల్స్ వస్తుంది. బాల్ కూడా చాలా మంచి షైనింగ్ అయితే ఉంది. ఓన్లీ ఫర్ 99 రూపీస్ అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Only 99 plus shipping. Length ఒకసారి చూపిస్తాను, హ్యాండ్లోకి తీసుకొని ఒకసారి క్లియర్గా చూపిస్తాను. విత్ ప్రైస్ అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. రెయిన్ వచ్చేట్లుగా ఉంది, క్లైమేట్ మారిపోతుంది. ఇది పట్టుకో. సో 2 లైన్స్లో వస్తుందండి. హుక్ వైజ్ ఇలా ఎస్ హుక్ వస్తుంది. బ్లాక్ బీడ్ కూడా లుక్ చాలా బాగుందండి. బ్లాక్ బీడ్ కూడా లుక్ చాలా బాగుంది. సైడ్ ఇట్లా బాల్స్ వచ్చేసింది. బాల్స్ కూడా మనకి ఇట్లా డిజైన్ బాల్స్ లాగా మంచి షైనింగ్ అయితే ఉంది, మంచి షైనింగ్ ఉందండి. సో ఈచ్ సైడ్ మనకి 3 టైమ్స్ అయితే ఇట్లా కంటిన్యూ అయింది డిజైను. మీకు చివర్లో హుక్ అనేది అటాచ్ చేసుకోవడానికి ఇట్లా రింగ్స్ అయితే ఇచ్చారు. హుక్ అటాచ్ చేయడానికి ఇలా రింగ్స్ ఇచ్చారు. ఓవరాల్గా మీకు లెంత్ ఎంత ఉంది అనేది చెప్తాను. మీకు లెంత్ కూడా చాలా హైలైట్ అండి. డెఫినెట్గా 150 అయినా ఈజీగా సేల్ అయ్యే పీస్ అనమాట. మనం ఇచ్చిన బెస్ట్ ప్రైస్ 99 రూపీస్ అండి. సో లెంత్ వచ్చేటప్పటికి మీకు 23, 22, 23 ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే ఉంటుంది. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి. లెంత్ హైలైట్, ఐటమ్ ప్రైస్ మాత్రం చాలా చాలా లెస్ ప్రైస్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. వర్షం వచ్చేట్టుగా ఉంది, క్లైమేట్ చేంజ్ అయింది. అండ్ 99 రూపీస్లో మీకు 2 లైన్స్లో చైన్ అండి. సో చైన్ అనేది సన్నగా వస్తుంది, బట్ మనకి నెక్కి వేర్ చేస్తే నిండుగా అనిపిస్తుందండి. ఎందుకోసం అంటే 2 లైన్స్లో వస్తుంది. ఓన్లీ 99 రూపీస్ అండి. సో మనం సింగిల్ లైన్ బై చేయాలి అన్నా కూడా డెఫినెట్గా ఈ ప్రైస్ ఉంటుంది. సో మనం 99 పెట్టాం కదా అని చెప్పేసి ఇప్పుడు 300, 400 ఇలా సేల్ చేసే ఐటమ్ని అయితే మనం 99కి పెట్టాం కదండి. సో మనం పెట్టిన ప్రైస్ కంటే ఇప్పుడు 100 రూపీస్ ఐటమ్ కాబట్టి డెఫినెట్గా ఒక 30 రూపీస్ అయినా డిఫరెన్స్ ఉంటుంది, 30-40 రూపీస్ అయినా డిఫరెన్స్ ఉంటుంది. సో అలా అనమాట. అంటే నిన్న ఒకరు అడిగారు, సో మీరు 100కి పెట్టారు అంటే నేను ప్రీమియం క్వాలిటీ అనుకున్నాను అని. సో మనము క్వాలిటీ మ్యాటా లేకపోతే గోల్డా ఫ్యాన్సీనా, లైఫ్ ఎలా వస్తుంది అనేది కూడా ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ దగ్గర చాలా క్లియర్గా చెప్తాం కదండి. వాయిస్ అయితే స్కిప్ చేయకండి, క్లియర్గా వాచ్ చేయండి. సో 100 రూపీస్ ఐటమ్ కాబట్టి మీరు యూస్ చేసే దాన్ని బట్టి లైఫ్ టైం ఉంటుందండి. సో వెంటనే అయితే కలర్ చేంజ్ అవ్వదు, బట్ మీరు యూస్ చేసే దాన్ని బట్టి లైఫ్ టైం ఉంటుంది. సో ఎలా వేసుకున్నా కూడా చాలా చాలా మంచి ప్రైస్ అండి, 99 రూపీస్ ఓన్లీ. లెంత్ ఒకసారి చెప్తాను, లెంత్ ఒకసారి చూపిస్తాను. 12 వరకు ఉందండి. సో మనకి డెఫినెట్గా 24 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుంది. లెంత్ కూడా హైలైట్ అండ్ చాలా ఫ్లెక్సిబుల్ కూడా ఉంటుంది. సో రెయిన్ స్టార్ట్ అయిందండి. సో ఒకవేళ ఈ వీడియో పోస్ట్ చేసినా కూడా నేను నెక్స్ట్ కంటిన్యూషన్ అనేది ఇంకొక వీడియో లాగా ఒక చిన్న వీడియో అయితే రివీల్ చేస్తాను. సో చెప్పాను కదండి, ఆల్మోస్ట్ ఒక 5 to 6 videos అయినా సరే మీకు 15K special videos ఉంటుంది అని. Thank you all, thank you so much.